పుంగనూరు నియోజకవర్గం చిత్తూరు జిల్లాలోనే హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం పుంగనూరు నియోజకవర్గం ఉద్రిక్త పరిస్థితుల నుంచి కొంచెం శాంతింపజేశాయి. వైసీపీ నుంచి peddireddy ramachandra reddy పోటీ చేస్తుండగా, టీడీపీ కూటమి నుంచి చల్లా రామచంద్రారెడ్డి, అదేవిధంగా బీసీవై పార్టీ భారత యువజన చైతన్య పార్టీ నుంచి బోడె రామచంద్ర యాదవ్ పోటీ చేస్తున్నారు. బోడె రామచంద్ర యాదవ్ పారిశ్రామికవేత్తగా గతంలో వివిధ ప్రాంతాలలో, వివిధ రాష్ట్రాలలో పరిశ్రమలు ఏర్పాటు చేసుకుని ఇటీవల కాలం గత 2019 ఎన్నికల్లో జనసేన పార్టీ నుంచి పుంగనూరు నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేశారు. 2019 ఎన్నికల్లో వైసీపీ పార్టీ అభ్యర్థి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ఆయన ఓటమి పాలై ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో జనసేన పార్టీ నుంచి రామచంద్ర యాదవ్ బయటికి రావడం, ఇటీవల కాలంలో బీసీవై పార్టీని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా 175 స్థానాలలో ఆయన తన పార్టీ తరఫున అభ్యర్థిని నిలబెట్టి పోటీ చేయిస్తున్నారు. గత సోమవారం పుంగనూరు నియోజకవర్గంలోని సదుం మండలం పెద్దిరెడ్డి సొంత గ్రామమైన ఎర్రతివారిపాలెంలో ప్రచారం కోసం ఆయన వెళ్ళి అక్కడ ప్రచారం ప్రారంభించక ముందే అక్కడున్న వైసీపీ నాయకులు ఆయన అడ్డుకొని దాడి ప్రయత్నం చేశారు. అక్కడ నుంచి బయలుదేరి వస్తున్న రామచంద్ర యాదవ్ వాహనాలపై పెద్దిరెడ్డి అనుచరులు, వైసీపీ సానుభూతి పరులు దాడి చేసి వాహనాలను ధ్వంసం చేశారు. ప్రచార వాహనంలోనే సదుం పోలీస్ స్టేషన్ చేరుకున్న రామచంద్ర యాదవ్ స్టేషన్లోనే పోలీసు నిర్బంధంలో కొంత ఉంచడంతో అక్కడికి వైసీపీ నాయకులు, సానుభూతి పరులు చేరుకొని భారీ ఎత్తున రామచంద్ర యాదవ్ బయట రావాలి, తేల్చుకున్నామంటూ సవాల్ విసిరారు. పోలీసులు తక్కువ స్థాయిలో ఉండడం, వైసీపీ నాయకులు ఎక్కువ స్థాయిలో ఉండడంతో వారిని నియంత్రించే పరిస్థితి లేకపోవడంతో వైసీపీ నాయకులు సదుం పోలీస్ స్టేషన్ ముందే బీసీవై పార్టీకి చెందిన ప్రచార రథాన్ని రాళ్ళు కట్టులతో కొట్టి అగ్గి అంటించే ప్రయత్నం చేశారు. పోలీసులు ఎంత నిలువరించినా వైసీపీ నాయకులు నిలవకపోవడంతో చేసేది లేక రామచంద్ర యాదవ్ని, వారి అనుచరుల్ని, నాయకుల్ని లోపలే నిర్బంధించారు. సమాచారం అందుకున్న జిల్లా ఎస్పీ మణికంఠ హుటాహుటిన సదుం పోలీస్ స్టేషన్ చేరుకుని భద్రతను కట్టుదిట్టం చేశారు. సోమవారం రాత్రి బీసీవై పార్టీకి చెందిన ఆనంద్ రెడ్డి అనే నాయకుడి ఇంటిపై వైసీపీ నాయకులు దాడి చేశారు. ఆయన ఆ ఇంట్లో లేకపోవడంతో ఇంట్లోని సామాగ్రికి నిప్పు అంటించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. పోలీసులు అక్కడికి చేరుకుని ఆ మంటలను ఆర్పారు. సోమవారం దాడిలో గాయపడిన బీసీవై పార్టీకి చెందిన సుమారు 10 మందిని పోలీసులు ఆసుపత్రికి తరలించారు. అక్కడ తమ సమాచారం లేదని, తమ నాయకులు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అన్నట్టు పోలీసుల్ని, జిల్లా ఎస్పీని రామచంద్ర యాదవ్ ప్రశ్నించారు. అక్కడి నుంచి ఆయన కేంద్ర ఎన్నికల సంఘానికి సైతం ఫిర్యాదు చేస్తానని, తమ పార్టీకి చెందిన నాయకులు ఏమయ్యారు, ఎక్కడికి వెళ్లారు అనే సమాచారాన్ని తమకు అందించాలని, కేంద్ర ఎన్నికల సంఘానికి సైతం తాము ఫిర్యాదు చేస్తామని రామచంద్ర యాదవ్ విన్నవించారు. ఈ నేపథ్యంలో మంగళవారం విలేకరుల సమావేశంలో పోలీసులు మాట్లాడుతూ దాడికి సంబంధించి 7 మందిపై కేసులు పెట్టామని, పలువురిని విచారిస్తున్నామని చెప్పి పోలీసులు తెలిపారు. అనంతపురం రేంజ్ డిఐజీ సైతం పుంగనూరు నియోజకవర్గంలో పర్యటించి అభ్యర్థులకు సంబంధించిన భద్రతను కట్టుదిట్టం చేశారు. మరోవైపు మంగళవారం రాత్రి రామచంద్ర యాదవ్తో పాటు 13 మందిపై హత్యాయత్నం కేసులతో పాటు పలు సెక్షన్లపై కేసులు నమోదు చేసినట్టు తెలుస్తుంది. నియోజకవర్గంలో శాంతి భద్రతల విషయానికి త్వరలో జరగనున్న ఎన్నికలకు సంబంధించి ఏం చేస్తారనే విషయాన్ని హాట్ టాపిక్గా మారింది. ఉద్రిక్త పరిస్థితులు ప్రస్తుతం శాంతించినా మళ్లీ జరిగే అవకాశాలు ఉన్నాయని, ఇలాంటి జాగ్రత్త చర్యలు కట్టుదిట్టం చేసి కేంద్ర బలగాలు సైతం ఎన్నికల రోజు ఇక్కడ నిర్వహిస్తేనే, కేంద్ర బలగాల ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహిస్తేనే తాము ఓటు వేసే పరిస్థితి ఉంటుందని ప్రతిపక్షాలు వాపోతున్నాయి.